హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. First of all sorry friends, మళ్ళీ ఆల్మోస్ట్ హండ్రెడ్ డేస్ అనమాట కంప్లీట్. ఇన్ని రోజులు ఆలస్యం అవడానికి కారణం అయితే ఉంది, మీ అందరికీ తెలిసిందే. లాస్ట్ టైము I mean ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ ఏం జరిగిందనేది. సో అందరికి మళ్ళీ నేను కూడా చాలా వరకు పోగొట్టుకున్నాను. మిగిలిన ఒక ఐదు పిల్లలు ఉన్నాయి. ఈ లోపల జస్ట్ ఈ మధ్యనే ఇవి తీసుకొచ్చాను. ఇక్కడ నుంచి ప్రతిరోజు మన వీడియోలు అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మా పాత లైను పిల్లల రూపంలో అయితే ఉన్నాయి, త్వరలోనే అన్నీ మీకు షో అవుతాయి. మిగిలిన వాటితో పాటు ఇవి కూడా కలిసి తిరుగుతాయి అంటే అని చెప్పి ఇలా తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సరదాగా వీటిని కూడా చాలాసార్లు నేను తెచ్చాను, కానీ పెద్దవి చేయలేకపోయాను. మళ్ళీ ఇంకో ప్రయత్నం చేస్తున్నాను. మ్యాక్సిమం టూ త్రీ మంత్స్లో బంటి గాడిని షేర్ ఖాన్ గాడిని మేము ముందు ఉంచుతాను. లాస్ట్ టైం మనకు కలిగిన నష్టంలో మిగిలిన పిల్లల ఫ్రెండ్స్ ఇవి. నిజానికి లైట్ తీసుకున్నాను, అప్పుడు వరుసగా అన్నీ వెళ్ళిపోతూ ఉంటే ఇంకా ఇవి కూడా ఉండవేమో అనుకున్నాను. ఇవన్నీ మన కక్కరాయికి వచ్చినాయి అనమాట. పాప మా బంగారు తల్లి వెళ్ళే ముందు మనకి పద్నాలుగు పిల్లల్ని అందించింది. వాటిలో ఇవే మిగిలినవి. నా కష్టాన్ని మనం పెంచే farming ఇవన్నీ చూసి చాలామంది మనకి సపోర్ట్గా ఉన్నారు. Once again thank you friends, thank you so much. Me support ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.